శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ షిరిడి సాయినాథుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన సాయి లీలలు ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఈరోజు వీడియోలో నేను సాయిబాబా మనతోనే ఉన్నారు అన్న 10 సంకేతాలను మీకు తెలియజేస్తానండి. బాబావారు తన భక్తులని ఎప్పుడూ వదలరు. మనము బాబావారిని నిత్యము స్మరించుకుంటూ ప్రార్థిస్తూ ఉంటే వారు మనకు కొన్ని సంకేతాల రూపంలో తాను ఉన్నాను అని మనకు తెలియజేస్తారు. ఈరోజు వీడియోలో మనము అలాంటి 10 అద్భుత సంకేతాలను గురించి తెలుసుకుందాము. మొదటి సంకేతము, సాయిబాబా వారు కలలో కనిపించి దర్శనమివ్వడము. బాబావారు కలలో కనిపించడము ఎంతో శుభప్రదమండి. వారు ఆశీర్వదిస్తూ ఉండటము, లేక చిరునవ్వుతో ఉన్నట్లు కనబడము, అలాగే ఏదైనా సందేశం ఇచ్చినట్లుగా కనిపించినా అది బాబావారి ప్రేమకు సంకేతమండి. భక్తులు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, అలాగే మనసు ఆందోళనగా చింతగా ఉన్నప్పుడు మనము బాబావారిని ఆశ్రయిస్తాము. అనేక మంది సాయి భక్తులకు రాత్రి నిద్రలో బాబావారి దర్శన భాగ్యం కలుగుతుంది. కొంతమంది సాయి భక్తులకు ఊది ఇచ్చి ఆశీర్వదించినట్లు నవ్వుతూ కనిపిస్తారు. అలాగే మరికొంతమంది సాయి భక్తుల ప్రశ్నకు కలలో సమాధానమిస్తారు. కొంతమంది సాయి భక్తులకు కలలో కనిపించి వారి ఆరోగ్యం కుదురుపడుతుందని సందేశం ఇస్తారు. ఇలాంటి సాయి లీలలను మనము సాయి సచ్చరిత్రలో మరియు అలాగే ప్రస్తుత కాలంలో ఎంతోమంది సాయి భక్తుల ద్వారా మనము వింటున్నాము. కాబట్టి అలాంటి కలలు సాధారణ కలలు కావండి. ఇవి మనకు బాబావారు ఇచ్చే సంకేతాలు. చాలామంది సాయి భక్తులకి కలలో బాబాను చూసిన తరువాత వారి జీవితాలలో ఎంతో గొప్ప మార్పు మొదలవుతుంది. నీవు ఒంటరిగా లేవు, నేను ఉన్నాను, ధైర్యంగా ఉండు, ముందుకు సాగు అని బాబావారు మనకు ఇచ్చే సందేశం అండి. ఇక రెండవ సంకేతం అండి, సాయిబాబా వారి ఫోటో లేదా పేరు అనుకోకుండా కనిపించడము. మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఉంటుందండి. మనం ఏదైనా నిర్ణయం తీసుకోలేక తడబడుతున్నప్పుడు, లేక మన మనసులో భయము బాధలో ఉన్నప్పుడు సడన్గా మనకు బాబా ఫోటో లేక బాబా కోట్స్ మెసేజ్ కనిపించడం జరుగుతుంది. అంటే బాబావారు ఇలా అంటున్నారండి, భయపడకు, నీవు ఒంటరిగా లేవు, నీ పక్కనే నేను ఉన్నాను అని బాబావారు మనకు సంకేతం ఇస్తున్నారు. బాబా పోస్టర్స్ రూపంలో కనపడ్డము, బుక్స్లోనూ టీవీలో సడన్గా కనిపించడము, వాట్సాప్ స్టేటస్లు, మెసేజెస్, ఫేస్బుక్లో, ఇన్స్టా పేజెస్లో కనపడ్డము, ఇవి యాదృచ్ఛికం కాదండి. బాబావారు మన సమస్య తెలుసుకొని మనకు ఇలా ఏదో ఒక రూపంలో వచ్చి మన ప్రశ్నలకు సమాధానం ఇస్తారండి.
ఆ క్షణంలో మన మనసులో ఏమనుకుంటున్నామో, మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో బాబావారు తెలుసుకుని మనకు సంతృప్తికరమైన సమాధానాలు ఇస్తారు. మరికొంతమంది సాయి భక్తులకి బాబావారి ఫోటో లేక విగ్రహ రూపం లభిస్తుంది. ఇది శుభ సంకేతము. అలాగే మనము ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు బాబావారి ఫోటో ఆటో వెనుక లేదా కారు వెనుక కనపడ్డము, ఇవన్నీ శుభ సంకేతాలండి. బాబావారు మనతో, మన చుట్టూ ఉన్నారు అని బాబా మనకు సంకేతం ఇస్తున్నారండి. ఇక మూడవ సంకేతము, ప్రార్థనా సమయంలో లోతైన శాంతి అనుభవించటము. మన మనసు బాగా లేనప్పుడు, కలవరంగా ఉన్నప్పుడు మనము బాబా నామజపం లేదా బాబా వారిని ప్రార్థన చేయగానే ఒక్కసారిగా మన మనసు నిశ్చలంగా మారుతుంది. గుండెల్లో ఏదో తెలియని ప్రశాంతత కలుగుతుంది. అలాంటి సమయాలలో మన కళ్ళల్లో నుంచి సడన్గా కన్నీళ్ళు వస్తాయి. అది బాధ కాదు, భక్తితో మరియు ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు. ఇలాంటి అనుభూతి మనకు కలిగినట్లయితే బాబా మనతోనే ఉన్నారు, మన పక్కనే ఉండి మనల్ని చూస్తున్నారు అని అర్థము. ఆయన కరుణ, దయ మన మీద ఉంది అని ఆయన మనకు సంకేతం ఇస్తున్నారు. మనలో చాలామంది భక్తులకి బాబా నేము జపిస్తున్నప్పుడు లేక బాబా పూజ చేసినప్పుడు మన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే మనకు ఇంట్లో ఎవరూ లేనప్పుడు, మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు బాబా ఫోటో చూసిన ఎడల మనకు కన్నీళ్లు రావడము, అలాగే ఒళ్ళు గగురు పుట్టడము జరుగుతుంది. ఇవన్నీ కూడా బాబా మనకు సన్నిహితంగా ఉన్నారు అనటానికి నిదర్శనాలండి. ఇక నాలుగవ సంకేతము, ఊది అనుకోకుండా లభించడము. విభూది బాబావారి ఆశీర్వాదానికి ఒక గుర్తు. ఆరోగ్యానికి, మనశ్శాంతికి, రక్షణకి విభూది అద్భుతంగా పనిచేస్తుంది. కొన్నిసార్లు మనకు ఊది అనుకోకుండా లభిస్తుంది. ఎవరైనా ఇవ్వడము లేక పూజ సామాగ్రిలో కనపడ్డము, అది మనకు బాబావారు ఇస్తున్న సందేశం అండి. నీవు క్షేమంగా ఉంటావు, నీ రక్షణ భారం అంతా నాదే, నేను ఉన్నాను అని బాబావారు భరోసా ఇవ్వడము. బాబావారి పవిత్రమైన ఊది చాలా సందర్భాలలో అద్భుతంగా పనిచేస్తుంది. మనకు షిరిడీ నుండి ఎవరైనా తెచ్చి విభూది ఇస్తే చాలా అదృష్టమండి. విభూది ప్రతిరోజు ధరిస్తే మనకు ఏ అనారోగ్యము దరిచేరదు. అలాగే ఎవరైనా భక్తులు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఊది నుదుట పెట్టుకొని, అలాగే ఊది నీళ్ళల్లో కలిపి త్రాగితే మనకు ఖచ్చితంగా బాగవుతుందని ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. కాబట్టి షిరిడీ నుండి ఊది లభించిన వాళ్ళు ఖచ్చితంగా ప్రతినిత్యము ధరించగలరు. అలాగే ఊది లేనిచో మనకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్స్లో ఉన్న ఊదిని తీసుకొని ప్రతినిత్యము బాబా పాదములకు తాకించి నుదుట ధరించవచ్చండి. అలా చేసినా కూడా మనకు ఊది గుణమిస్తుంది. మన దగ్గర షిరిడీ నుండి తెచ్చుకున్న విభూది ఉన్నట్లయితే నార్మల్ విభూదిలో కలుపుకొని ప్రతినిత్యము వాడుకోవచ్చండి. విభూది అద్భుతంగా పనిచేస్తుంది.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెబుతున్నానండి. మాకు కరోనా టైంలో విభూది రక్షణ కవచంలాగా పనిచేసింది. మనము ప్రతిరోజు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు విభూది ధరించి వెళ్ళినచో సేఫ్గా ఏ ప్రమాదము లేకుండా మళ్ళీ ఇల్లు చేరుకుంటామని ఎంతోమంది భక్తుల అనుభవాలు చెబుతున్నాయండి. కనుక మీరు కూడా ప్రతినిత్యము బాబావారి మీద భక్తి విశ్వాసము పూర్తి నమ్మకముతో విభూదిని ధరించినచో బాబావారు మనతోనే ఉండి మనల్ని అన్ని వేళలా కాపాడతారండి. ఊది రూపంలో బాబా తన భక్తులని దీవిస్తున్నారు. ఊది ఒక శాచెట్ కాదు, బాబా ప్రేమతో నిండిన సాక్షాత్కారము. ఇక ఐదవ సంకేతము సాయి సచ్చరిత్ర నుండి సమాధానాలు లభించడం. సాయి సచ్చరిత్ర నుండి సందేశము పొందడము. భక్తుల మనసులో ఏదైనా ప్రశ్న ఉన్నచో సమాధానం కోసము బాబాను ఆశ్రయిస్తాము. బాబాను భక్తి శ్రద్ధలతో స్మరించి నమ్మకంతో సాయి సచ్చరిత్రను తెరిచినప్పుడు ఆశ్చర్యకరంగా కరెక్ట్గా మన సమస్యకు సరిపోయేలాగా సమాధానము వస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, బాబావారే ప్రత్యక్షంగా సమాధానమిస్తారని భక్తులు నమ్ముతారు. కొంతమంది సంశయభావంతో కరెక్ట్గా ఆన్సర్స్ వస్తాయా లేదా అని చెక్ చేస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. బాబావారి మీద భక్తి నమ్మకము విశ్వాసము ఉన్నచో బాబావారు మనతోనే ఉండి మన సమస్యలకు దారి చూపిస్తారండి. అలాగే మనకు ఇంకో సోర్స్ కూడా ఉందండి. చాలామంది సాయి భక్తులకు తెలుసు, తెలియని భక్తులకు నేను తెలియజేస్తున్నానండి. శ్రీ మాధవలేలే అనువారు గొప్ప సాయి భక్తులు. వారు రచించిన శ్రీ సాయిబాబా ప్రశ్నలు మరియు సమాధానాలు పుస్తకము ఎంతో గొప్ప ప్రాచుర్యము పొందిందండి. వీరు శ్రీ సాయి సచ్చరిత్ర రచించిన హేమాడ్ పంతు గారి ఫాలోయర్ అండి. మనకు ఏదైనా ప్రశ్న కానీ సమస్య కానీ ఉన్నచో మన మనసులో 1 నుంచి 720 వరకు ఒక నెంబర్ అనుకున్నచో బాబావారు తప్పకుండా మన ప్రశ్నకు సమాధానమిస్తారండి. చాలామంది సాయి భక్తుల ప్రశ్నలకి సంతృప్తికరమైన సమాధానాలు లభించాయండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కూడా చెబుతున్నానండి. భక్తులు ఎవరైనా వారి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకున్నచో మన సాయి లీలలు ఛానల్లో షార్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేయగలరు. ఆరవ సంకేతము ఆకస్మికంగా పుష్ప పరిమళం రావడము. ఒక్కోసారి మన చుట్టూ ఏ పుష్పములు లేకపోయినా సడన్గా మనకు మంచి సువాసన వస్తుంది. ఆ క్షణము మనకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది బాబావారి సంకేతము. చాలామంది భక్తులను బాబావారు ఈ విధంగా అనుగ్రహించారు. ఇలా సుగంధభరితమైన వాసన వచ్చినట్లయితే బాబా మన సమీపంలో ఉన్నట్లు గుర్తు. బాబా మనకు దగ్గరగా ఉండి మనకు రక్షణ కల్పిస్తున్నట్లు, తను ప్రేమతో మనల్ని ఆశీర్వదిస్తున్నట్లు సంకేతము. అలా పుష్ప పరిమళం వచ్చినట్లయితే త్వరలో మన ఇంట శుభం కలుగుతుందని చాలామంది సాయి భక్తుల విశ్వాసము, నమ్మకము. ఒక్కోసారి మనము బాబావారి పూజ చేస్తున్నప్పుడు, భజన చేస్తున్నప్పుడు, ఒంటరిగా మనము బాబాను స్మరించుచున్నప్పుడు మనకు పుష్ప పరిమళం వస్తే అది ఖచ్చితంగా బాబావారు మనతోనే ఉన్నారు అన్న గుర్తు.
బాబావారు మనకు సందేశం ఇస్తున్నారు, నీవు ఒంటరివి కాదు, నేను నీ తోడుగా ఉన్నాను అని. ఇక ఏడవ సంకేతము ప్రకృతి ద్వారా సంకేతాలు. మనము పూజ చేస్తున్నప్పుడు కానీ, బాబావారి నామస్మరణ చేస్తున్నప్పుడు చిలుక లేదా పక్షులు పాటలు పాడడము, అలాగే బటర్ఫ్లైస్ మన దగ్గరగా వచ్చి మన చుట్టూ తిరగడము, ఇవన్నీ బాబా కరుణ ద్వారా జరుగుతాయి. పక్షులు మన ఇంటి కిటికీ మీద కూర్చుని పాటలు పాడడము, ఇది వాటంతటా అవి జరగవు. మన ప్రార్థనలకు బాబా స్పందిస్తూ భక్తులకు బాబా సందేశం ఇస్తున్నారని భక్తులు విశ్వసిస్తారండి. ఇలా ప్రకృతిలో జరిగే ఈ చిన్న సంఘటనలు మనకు బాబావారు ఇచ్చే సంకేతాలు. ఇక ఎనిమిదవ సంకేతము ఆపదల్లో అద్భుత రక్షణ. సడన్గా మనకు ప్రమాదం తప్పడము లేక సహాయం అనుకోకుండా రావడము, ఇవన్నీ బాబా కరుణ ద్వారా జరుగుతాయి. ఒక్కోసారి కొన్ని ప్రమాదాలు మనకు ఎదురవుతాయి అనిపించినా ఆ క్షణంలో ఏదో ఒక శక్తి మనల్ని ఆ ప్రమాదం నుండి తప్పించేస్తుంది. అలాంటప్పుడు మనము ఆశ్చర్యపోతూ ఆలోచిస్తాము, ఏం జరిగిందా అని. కానీ అది బాబావారి రక్షణ అని తరువాత భక్తులు గ్రహిస్తారు. ఒక్కోసారి మనకు కొన్ని క్షణాలు వస్తాయి, ఆపద మన మీద పడ్డట్లుగా అనిపిస్తుంది, ఆశ లేకుండా పోతుంది, ఇంకా అన్ని దారులు మూసుకుపోయినట్లుగా అనిపిస్తుంది. కానీ ఆ క్షణంలో ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏ బాబావారి లీల. ఒక్కోసారి మనము లేట్గా రావడం వలన బస్ మిస్ అవుతుంది. అలాగని మనం చాలా బాధపడతాము. తర్వాత మనకు తెలుస్తుంది ఆ బస్సు ప్రమాదానికి గురైంది అని. ఈ రకమైన సంఘటనలు మన జీవితంలో చాలామందికి జరుగుతూ ఉంటాయి. అది యాదృచ్ఛికం కాదు, అది బాబావారి దివ్య మహిమ. సాయిబాబా ఆయన భక్తులని కనిపించకుండా కాపాడతారు. ఆయన రక్షణ కనిపించదు, కానీ మనల్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది. ఆపదలను తీర్చడము లేదా మనకు తెలియకుండానే దూరము చేయడము బాబావారి ప్రేమకు సంకేతము. సాయిబాబా వారు మనకు ఒక తండ్రిలాగా, తల్లిలాగా మన భద్రత కోసము రహస్యంగా పనిచేస్తారు. మనము అడగకపోయినా ఆయన మనల్ని కాపాడుతూ ఉంటారు. కావున మనం ప్రతిరోజు కృతజ్ఞతతో బాబాను స్మరించాలి. బాబా, నాకు తెలిసిన తెలియని ఆపదల నుండి నీవు నన్ను కాపాడిన ప్రతి క్షణానికి నా కృతజ్ఞతలు తండ్రి. ఇక తొమ్మిదవ సంకేతము హృదయంలో మార్పు, క్షమించాలనే భావన రావడం. మన మనసులో మార్పు రావడం అనేది ఒక అద్భుత ఆధ్యాత్మిక సంకేతము. అది బాబావారి సాన్నిధ్యం వలనే కలుగుతుంది. మన మనసులో సడన్గా గొప్ప మార్పు వస్తుంది. మనకు ఎవరి మీదైనా కోపం ఉన్నా కూడా కోపం తగ్గిపోవడము, మన మనసులో వారిని క్షమించాలని భావన కలుగుతుంది. బాబావారు మన మనస్సును ప్రశాంతంగా, నెమ్మదిగాను, కోపము, అసూయ భావనలు తీసివేసి శాంతంగా మారుస్తారు. కనుక మీరు మీలో ఈ మార్పును గమనిస్తే, మీరు కోపానికి బదులుగా శాంతంగా ఉన్నట్లయితే, శత్రువులను క్షమించాలని మీ మనసుకు అనిపిస్తే నిస్సందేహముగా బాబావారు మీతో ఉన్నారని తెలుసుకోండి. ఇది బాబావారు మనకు ఇచ్చే సంకేతము. ఇక 10వ సంకేతము భజన సమయాలలో ఆకస్మికంగా కన్నీళ్లు రావడము. ఓం సాయిరామ్ అని భజన చేస్తున్నప్పుడు మన మనస్సు ఆనందముతో నిండిపోతుంది. మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. అది బాధ వల్ల కాదు, అది అది భగవద్భావనతో వచ్చే ఆనంద బాష్పాలు. మనము బాబావారి ప్రేమను అనుభవిస్తున్న అద్భుత క్షణము. ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. మనము బాబావారి ప్రేమను, వారి లీలలను, మహిమలను మనసులో స్మరించుకున్నప్పుడు భావోద్వేగానికి లోనయ్యి ఆనందముతో కన్నీళ్లు వస్తాయి. ఆ క్షణములో మనము బాబాకు దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఆయన చేయి మన తల మీద పెట్టి మనల్ని ఆశీర్వదించి, నీవు ఒంటరివి కాదు, నేను ఉన్నాను అని చెబుతున్నట్లు అనిపిస్తుంది. ఇది మీరు భజన లేక బాబావారి పాటలు పాడుతున్నప్పుడు, అలాగే సత్సంగముల్లో పాల్గొన్నప్పుడు మీ మనసంతా ఆనందంతో నిండిపోయి అకస్మాత్తుగా కన్నీళ్లు వచ్చినట్లయితే అది బాబావారు మీ దగ్గరలో ఉన్నారు అన్న సంకేతము. ఇవండి 10 సంకేతాలు. ఈ సంకేతాలలో ఏ ఒక్కటి భక్తులు అనుభవించినా బాబావారి సాన్నిధ్యము పొందినట్లే. ఇలాంటి పవిత్రమైన సంకేతాలని మీరు కూడా అనుభవించారా? మీరు సాయిబాబా వారి ప్రేమను అనుభవించినట్లయితే ఆ అనుభవాన్ని లేక ఆ సంకేతాన్ని ప్లీజ్ కమెంట్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయగలరు. Thanks for watching. మరిన్ని ఇలాంటి సాయిబాబా వీడియోస్ కోసము ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.